క్రీస్తునందున్న ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ మా ప్రేమ వందనములు. దేవుని ప్రేమ. యెహెజ్కేలు గ్రంథము పదహారో అధ్యాయం ఎనిమిదవ వచనం. మరియు నేను నీ యొద్దకు వచ్చి నిన్ను చూడగా ఇష్టము పుట్టించు ప్రాయము నీకు వచ్చి ఉండెను గనుక నీకు అవమానము కలగకుండా నిన్ను పెండ్లి చేసుకుని నీతో నిబంధన చేసుకొనగా నీవు నా దానవైతివి. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారవ వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. యోహాను సువార్త పదైదో అధ్యాయము పదమూడవ వచనం. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడునూ లేడు. హెబ్రీలకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడును ఆకాశమండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైన ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. యెషయా గ్రంథం అరవై మూడో అధ్యాయము తొమ్మిదవ వచనం. వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను, ప్రేమ చేతను తాళిమి చేతను వారిని విమోచించెను. పూర్వదినములన్నిటను ఆయన వారిని ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చెను. క్రీస్తునందున ప్రియులరా, ఈ విధంగా దేవుని యొక్క ప్రేమ యందు నిలిచి నడుచుకుందుముగాక, విశ్వాసాన్ని కాపాడుకుందుముగాక. విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపుకు చూచుచు మన ముందు ఉంచబడిన పందెమందు పరిగెత్తుదముగాక, బహుమానం పొందుకుందుముగాక. Hallelujah. God bless you all.